హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. Tollywood star heroine Samantha ఈరోజు అనగా డిసెంబర్ ఒకటి రెండు వేల ఇరవై ఐదున బాలీవుడ్ డైరెక్టర్ రాజ్ నిడమూర్ గారిని కోయంబత్తూరులో వివాహం చేసుకున్నారు. అయితే ఈ నేపథ్యంలో అసలు సమంత గారు రెండో మ్యారేజ్ చేసుకున్న రాజ్ గారి బ్యాక్గ్రౌండ్ గురించి ఇప్పుడు మనం మన వీడియోలో తెలుసుకుందాం. బాలీవుడ్లో రాజ్ అండ్ డీకే ద్వయంలో పాపులర్ అయిన వారిలో ఒకరే మన రాజ్ నిడమూర్ గారు. ఈయన మన తెలుగువారే. రాజ్ గారు పంతొమ్మిది వందల డెబ్బై ఐదు ఆగస్టు నాలుగున తిరుపతిలో జన్మించారు. ఈయన తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర యూనివర్సిటీ కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో కంప్యూటర్ సైన్స్లో బీటెక్ అయితే కంప్లీట్ చేశారు. ఆ తర్వాత అమెరికాకు వెళ్ళి సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేశారు. ఇక యూఎస్ఏలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నప్పుడే సినిమాలపై ఉన్న ప్రేమను చంపుకోలేకపోయారు. అందుకే ఆయన చేసే ఆ జాబ్ను వదిలేసి డీకే గారు అంటే దాసరి కృష్ణ గారితో కలిసి సినీ ఇండస్ట్రీలో అడుగుపెట్టి షాదీ డాట్ కామ్ అనే షార్ట్ ఫిల్మ్ని ఫస్ట్ టైం రూపొందించారు. ఇక ఈ మూవీ రెండు వేల రెండులో రిలీజ్ అయ్యి మంచి గుర్తింపు అయితే తెచ్చుకుంది. ఇక ఆ తర్వాత రెండు వేల మూడులో రాజ్ అండ్ డీకే కలిసి ఫ్లేవర్ అనే ఒక ఇంగ్లీష్ మూవీకి డైరెక్టర్గా పనిచేశారు. ఇక ఆ తర్వాత రెండు వేల తొమ్మిదిలో నైన్టీ నైన్ అనే సినిమా ద్వారా బాలీవుడ్కి అరంగేట్రం అయితే చేశారు. ఆ తర్వాత Shor in the City, Go Goa Gone అనే హిందీ సినిమాలను అయితే రూపొందించారు. అలాగే తెలుగులో రెండు వేల పదమూడులో వచ్చిన డి ఫర్ దోపిడీ అనే మూవీని రాజ్ నిడమూరు గారే నిర్మించారు. అనంతరం హిందీలో ఏ జెంటిల్మెన్, శ్రీ సినిమాలు చేయగా రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన the Family Man web series ద్వారా మంచి గుర్తింపునైతే పొందారు. అలా రాజ్ నిడమూరు గారు డైరెక్టర్గా, రచయితగా, ప్రొడ్యూసర్గా సినిమా బండి, ఫార్టీ, సిటాడెల్ హనీ బనీ అనే ప్రాజెక్టులను అయితే నిర్మించారు. ఇక రాజ్ నిడమూరు తన సాఫ్ట్వేర్ ఉద్యోగ పనిచేస్తున్నప్పుడే తన కొలీగ్ అయినటువంటి శ్యామలీదేవి గారిని ప్రేమ వివాహం చేసుకున్నారు. అయితే ఈ జంట రెండు వేల ఇరవై రెండులో విడిపోయారు. ఇక రెండు వేల ఇరవై ఒకటిలో వచ్చిన the Family Man web series టూలో సమంత నటించగా ఈ సీజన్ షూటింగ్లోనే సమంత రాజ్ మధ్య ప్రేమ చిగురించిందని తెలుస్తుంది. అలా ఆ పరిచయంతోనే సిటాడెల్ హనీ బనీలో కూడా వీరిద్దరు కలిసి నటించారు. ఇక అప్పటి నుంచి వీరిద్దరు డేటింగ్లో ఉన్నట్లు తెలుస్తుంది. తాజాగా డిసెంబర్ ఒకటో తేదీన కోయంబత్తూరులోని ఈషా యోగా సెంటర్లో ఉన్న లింగభైరవి ఆలయంలో వీరు రహస్యంగా మ్యారేజ్ అయితే చేసుకున్నారు. అలా మ్యారేజ్ చేసుకున్న ఈ జంటకి మన ఛానల్ తరపున బెస్ట్ విషెస్ అయితే తెలియచేద్దాం. ఇక నాగచైతన్య సమంత విడిపోయిన తర్వాత నాగచైతన్య గారు శోభితని మ్యారేజ్ చేసుకోగా ఇప్పుడు సమంత గారు రాజ్ నిడమూరు గారిని మ్యారేజ్ చేసుకున్నారు. విడాకుల తర్వాత వీరిద్దరు రెండో మ్యారేజ్ చేసుకోవడం పట్ల మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియచేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ గురించి మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thanks for watching.